ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామ శివారులో అరవై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామ సమీప మామిడి తోటలో అరవై కేజీల గంజాయిని ఆదివారం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సమాచారంపై పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ పోలీసులకు అందిన రహస్య సమాచారం మేరకు దాడులు నిర్వహించగా ధర్మవరం గ్రామానికి చెందిన వనం యేసుబాబు, కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామానికి చెందిన కందా సూర్యనారాయణ పట్టుబడ్డారని డీఎస్పీ పేర్కొన్నారు. పోలీసుల దాడులలో ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నందున గంజాయి ఎక్కడి నుండి ఎక్కడికి రవాణా చేస్తున్నారనే విషయాన్ని తదితర వివరాలు తెలియాల్సి ఉందని ఆమె తెలిపారు. నిందితుల వద్ద నుండి సుమారు మూడు లక్షల విలువైన అరవై కిలోల గంజాయి, రెండు సెల్ ఫోన్లు, రెండు బ్యాగులు, చిన్న కాటా స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ సందర్భంగా చాకచక్యంగా వ్యవహరించిన ప్రత్తిపాడు పోలీసు సిబ్బందిని ఆమె ప్రశంసించారు.
గౌరవనీయులైనటువంటి జిల్లా ఎస్పీ గారు అయినటువంటి సతీష్ కుమార్ తాలూకా ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా మనం గంజాయి మీద ఉక్కుపాదం మోపుతున్నాము. ఇందులో భాగంగానే పద్నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో మా ప్రత్తిపాడు ఎస్ఐ గారు ఆయన యొక్క సిబ్బందికి వచ్చినటువంటి సమాచారం ఆధారంగా చేసినటువంటి రైడ్లో ఈ ధర్మవరం గ్రామ శివార్లో ఉన్నటువంటి తమ్మయ్య చెరువు పుంత రోడ్లో ఉన్నటువంటి నలమాటి సరస్వతి గారి మా మామిడి తోటలో ఉన్నటువంటి రేకుల షెడ్ దగ్గర అరవై కేజీల గంజాయిని ఇద్దరు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కేసులో అరెస్టు చేయబడినటువంటి ముద్దాయిల్లో ఏ టూ మరియు ఏ త్రీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లాకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు. ఈ ఇద్దరు వ్యక్తులు కూడాను జల్సాలకు అలవాటు పడి తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించేటటువంటి దుర్బుద్ధితో వీళ్ళిద్దరు కూడాను పాడేరు ఏజెన్సీ ప్రాంతం నుంచి గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నటువంటి క్రమంలో మనకు వచ్చినటువంటి సమాచారంతో దీని మీద మనం రైడ్ చేసి ఇద్దరిని మనము పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అరెస్ట్ చేసినటువంటి వ్యక్తుల వివరాలు: ఏ వన్ అనేటటువంటి వ్యక్తి మొగలి మణికంఠ, ఈయన సింహాద్రిపురం గ్రామానికి చెందినటువంటి వారు, ప్రస్తుతం పరారీలో ఉన్నారు. అదేవిధంగా కందా సూర్యనారాయణ అలియాస్ సురేంద్ర, తండ్రి సూరిబాబు, వయస్సు పంతొమ్మిది సంవత్సరాలు, సింహాద్రిపురం గ్రామం, కిర్లంపూడి మండలం. ఏ త్రీగా వనం యేసుబాబు, తండ్రి చక్రం లేటు, వయస్సు ముప్పై మూడు సంవత్సరాలు, ధర్మవరం గ్రామం, ప్రత్తిపాడు మండలం. ఈ ఈ యొక్క కేసులో మా యొక్క సిబ్బంది స్వాధీనం చేసుకున్నటువంటి అరవై కేజీల గంజాయి విలువ సుమారు మూడు లక్షల రూపాయల విలువ ఉంటుంది. అదేవిధంగా దీంతో పాటుగా రెండు సెల్ ఫోన్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసులో ఉత్తమమైనటువంటి ప్రతిభను కనబరిచినటువంటి మా ఇన్స్పెక్టర్ శేఖర్ బాబు గారు, మా ఎస్ఐ పవన్ కుమార్ గారు, అదేవిధంగా మా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ సిబ్బంది వారందరికీ కూడాను జిల్లా ఎస్పీ గారు తగినటువంటి రివార్డులతో సత్కరించబోతున్నారు. సో ఈ సందర్భంగా మేము మా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ నుంచి తెలియజేయింది ఏమనగా, దయచేసి యువత అదేవిధంగా ఇతర వ్యక్తులు ఎవరు కూడాను ఇలాంటి గంజాయి మాదక ద్రవ్యాల యొక్క అక్రమ రవాణాను అదేవిధంగా అమ్మకంలోను ఎలా ఏ విధంగాను కూడాను మీరు దాంట్లో భాగస్తులు కాకూడదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఒకవేళ ఒకవేళ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు అయితే మాత్రం చట్టపరంగా మేము చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.